తెలంగాణలో తన మార్కు చూపించేందుకు కఠినమైన పాలనా నిర్ణయాలతో దూసుకువెళుతున్న సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్పై కూడా ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. హైదరాబాద్, సైబరాబాద్, సికింద్రాబాద్కు అదనంగా ఫోర్త్ సిటీగా ఫ్యూచర్ సిటీ నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హైదరాబాద్లో అనేక కొత్త ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు నిర్మించింది. తాజాగా రేవంత్ సర్కార్ కూడా నగరంలో కొత్తగా ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు నిర్మించేందుకు రెడీ అయ్యింది. బంజారాహిల్స్లోని కేబీఆర్ పార్కు చుట్టూ ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లతో ఆరు జంక్షన్ల నిర్మాణానికి C M Revanth Reddy green signal ఇచ్చారు. అందుకు సంబంధించి బ్లూ ప్రింట్స్ను జీహెచ్ఎంసీ ఆఫీసర్స్ రిలీజ్ చేశారు. హైటెక్ సిటీలో భాగంగా రెండు ప్యాకేజీలుగా ఈ జంక్షన్లను జీహెచ్ఎంసీ నిర్మించనుంది. మొదటి ప్యాకేజీ కింద రెండు ఫ్లైఓవర్లు, మూడు అండర్ పాస్లు నిర్మించేందుకు డీపీఆర్ఎస్ సిద్ధం చేశారు. సెకండ్ ప్యాకేజీలో నాలుగు ఫ్లైఓవర్లు, నాలుగు అండర్ పాస్లు నిర్మించనున్నారు. ఈ కొత్త ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు పూర్తయితే కేబీఆర్ పార్కు చుట్టూ ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ మీదుగా హైటెక్ సిటీ, మాదాపూర్, కొండాపూర్, యూసఫ్గూడ తదితర ప్రాంతాలకు వారికి రూట్ క్లియర్గా ఉంటుంది. మొదటి ప్యాకేజీ కింద నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లతో అండర్ పాసులు, ఫ్లైఓవర్లు నిర్మించనున్నారు. Jubilee Hills checkpost junction, K B R entrance జంక్షన్లను GHMC అభివృద్ధి చేయనుంది. జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ జంక్షన్లో రోడ్ నంబర్ ఫార్టీ ఫైవ్ నుంచి కేబీఆర్ పార్క్, యూసఫ్గూడ వెళ్లే రూట్లో వై ఆకారంలో అండర్ పాస్ నిర్మిస్తారు. యూసఫ్గూడ వైపు నుంచి road number forty five junction వైపు రెండు లైన్లు ఫ్లైఓవర్ ప్లాన్ చేశారు. అలాగే కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్ జంక్షన్ నుంచి రోడ్ నంబర్ ముప్పై ఆరు వైపు నాలుగు లైన్ల ఫ్లైఓవర్ నిర్మించనున్నారు. కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్, ముగ్దా జంక్షన్లలో జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ నుంచి క్యాన్సర్ హాస్పిటల్ జంక్షన్ వైపు రెండు లైన్ల అండర్ పాస్, పంజాగుట్ట వైపు నుంచి జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వైపు మూడు లైన్ల యూ డైరెక్షన్లో, కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్ జంక్షన్ నుంచి పంజాగుట్ట వైపు మూడు లైన్ల అండర్ పాస్లు నిర్మించేందుకు నమూనాలు విడుదల చేశారు. ఇక రెండో ప్యాకేజీలో నాలుగు వందల ఐదు కోట్లతో అండర్ పాస్లు ప్లాన్ చేశారు. Road number forty five junction, Film Nagar junction, Maharaja Agrasen junction, cancer hospital వరకు నాలుగు జంక్షన్లను అభివృద్ధి చేయనున్నారు. రోడ్ నంబర్ ఫార్టీ ఫైవ్ జంక్షన్లో ఫిలిం నగర్ నుంచి జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వైపు రెండు లైన్ల అండర్ పాస్, జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ నుంచి రోడ్ నంబర్ ఫార్టీ ఫైవ్ వైపు రెండు లేన్ల ఫ్లైఓవర్ నిర్మించనున్నారు. మహారాజా అగ్రసేన్ జంక్షన్ కింద క్యాన్సర్ హాస్పిటల్ జంక్షన్ నుంచి ఫిలిం నగర్ జంక్షన్ వైపు రెండు లైన్ల అండర్ పాస్, ఫిలిం నగర్ జంక్షన్ నుంచి రోడ్ నంబర్ ట్వెల్వ్ వైపు రెండు లైన్ల ఫ్లైఓవర్ నిర్మించనున్నారు. ఈ రకంగా డిజైన్ చేసి అభివృద్ధి పనులు కార్యరూపం దాల్చేందుకు అధికారులు పరుగులు పెడుతున్నారు. సార్వత్రిక ఎన్నికల నాటికి అందుబాటులోకి తీసుకురావాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. కాంగ్రెస్ సర్కార్ అంటేనే అభివృద్ధి, ఫ్లైఓవర్లు, రోడ్లు అనే నానుడిని నిజం చేయడానికి గట్టిగా ప్రయత్నిస్తున్నారు. భాగ్యనగర వాసుల మన్ననలు పొందేందుకు గట్టిగా ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో హైదరాబాద్లోనూ కాంగ్రెస్ జెండా రెపరెపలాడేలా డెవలప్మెంట్ మంత్రం వేస్తున్నారు.